అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి daggupati వెంకటప్రసాద్ అన్న గారిని మనం ఖచ్చితంగా గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇప్పుడు అక్క ప్రతి ఇంటింటికి వెళ్ళడం జరిగింది. ఏ ఇంటికి వెళ్ళినా ఎంత ముసలి వాళ్ళైనా, పెద్దలైనా, పిల్లలైనా వాళ్ళు కోరుతున్నది ఒకటే కోరిక, అక్క మాకు సైడ్ వాల్ నిర్మాణం కావాలి, మేము చాలా దానివల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాము, మాకు తప్పకుండా అది చేయించాలని ప్రతి ఒక్కరు కోరుతున్నారు. అధికారంలో ఉన్న అనంత వెంకటరామిరెడ్డి గారి వల్ల మాకు ఎటువంటి సహాయం పొందలేకపోయాం. మేము ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని గెలిపించుకుంటాము. ఆ తర్వాత మొదటి పనిగా మాకు సైడ్ వాల్ నిర్మాణం మాకు చేపించాలని ప్రతి ఇంట్లో చెప్పడం జరిగింది. తప్పకుండా అన్న హామీ ఇవ్వడం కూడా జరిగింది. ఇంతకు ముందే పార్టీ గెలవకపోయినా నా సొంత డబ్బులతో ఖర్చు పెట్టి నేను సైడ్ వాల్ నిర్మాణం చేపిస్తానని మాకు హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ 47వ డివిజన్లో వాళ్ళను ఓట్లు అభ్యర్థిస్తూ వాళ్ళు ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ సంతోషం కూడా చూస్తున్నాం. మేము ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని గెలిపించుకుంటాము, వెంకట ప్రసాద్ అన్న గారిని ఎమ్మెల్యేగా చేసుకుంటామని మాట ఇవ్వడం జరుగుతోంది. కాబట్టి ప్రతి ఒక్కరూ అన్నకి ఓటు వేసి వేయించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ప్రచారం పోతున్నాయి, ఎలా వస్తుంది స్పందన, ఎలా ఉంది?
అన్న చాలా బాగుంది స్పందన. మాకైతే ఖచ్చితంగా అన్న గెలిచారు, గెలవబోతున్నారు అనేది మేము పక్కన పెట్టేశాము. ఖచ్చితంగా గెలిచారనే సంతోషంలోనే ఉన్నాము. కాకపోతే మెజారిటీ ఎంత వస్తుందనే దాంట్లోనే ఎదురు చూస్తున్నాం. అన్న సూపర్ 6 పథకాలు పెట్టడం వల్ల ప్రజల్లో అనుకోని అనూహ్య స్పందన మొదలైంది. ప్రతి ఒక్కరూ ఇప్పుడు బిడ్డల్ని చదివించుకోలేక ఎంతోమంది సమస్యలు ఎదుర్కొంటున్నారు. చిన్న పిల్లల్ని కూడా కొంతమంది కూలి పని చేయించుకుంటూ వారి జీవన విధానాన్ని సాగిస్తున్నారు. ఇప్పుడు అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఒక బిడ్డని, ఇద్దరు బిడ్డల్ని చదివిస్తానని మాయమాటలు చెప్పి ఒకరికే అమ్మఒడి ఇవ్వడం జరుగుతోంది. కానీ చంద్రబాబు నాయుడు గారు అలా కాకుండా ఒకరు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు ఉన్నప్పటికి కూడా వాళ్ళ చదువు బాధ్యతను చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు. ఉచిత బస్సు ప్రయాణం, ప్రతి ఏటా 3 సిలిండర్లు ఉచితంగా ఇవ్వబోతున్నారు. నిరుద్యోగ భృతి కింద ప్రతి నెల 3000 రూపాయలు, 18 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు నెల నెల 1500 రూపాయలు అకౌంట్లోకి వేయబోతున్నారు. కాబట్టి రైతన్నలకు 20,000 రూపాయలు, ఏ రకంగా చూసినా ప్రజలు బాగుపడే విధంగా చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు గెలుస్తారు. అనంతపురం జిల్లాలో daggupati వెంకటేశ్వరన్న ప్రసాద్ గారు ఎమ్మెల్యేగా ఖచ్చితంగా గెలిచి తీరుతారు.